మీరెట్ల పోతున్న వల్ల గట్ల తిరిగిరా అని. అరే మంత్రి, నా బిడ్డలు ఎంతమంది ఉన్నారు లెక్క పెట్టరా?
1, 2, 3, 24 మంది.
అయ్యో అక్కేడున్నదే,
అక్క అక్క ఏమైనా దేవుడి ఉంటుంది కాదే.
ఆ అక్కను కూడా తీసుకొని పొల్లి.
ఓ అది ఎక్కడ వస్తుంది? ఓ శివ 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 అనుకుంటా ఆ లింగం కాడ కూర్చొని శివ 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 అని అంటాంది. అది మాతోటి ఆటల్లో ఆటకు రాదు, మాతోటి పాటల్లో పాటకు రాదు.
కానీ బిడ్డ ఇవాళ ఒక్కరోజు తీసుకొని పోర్రి, ఎట్లా పోతల్ల గట్ల తిరిగిరారి. బిడ్డో ఏదన్నా బదన వస్తే నేను భూమి మీద బతక, మీరు అడవిల్లలు బిడ్డలారా పోవద్దంటే పోతాళ్ళు, క్షేమాన లాభాన తిరిగిరాని.
డాడీ నేను ఒక్కరిని మొగోని అయితే మంచుకోడు బాబు నీకు.
నాకు అదృష్టం లేదు బిడ్డ, నువ్వు మొగోను అయితేనే నాకు ఇంత అంటున్నా, మరి నీకు మొగన్ని ఎక్కడ ఎక్కులాడను, ఉన్న కాడికైనా దుర్గా ఉన్నట్టు బిడ్డ.
అయితే ఏంది బాబు?
ఇక ఓరి కొమ్మని కింద అర్థంది. 24 మంది పార్వతి దగ్గరికి వచ్చిళ్ళు.
అక్క పార్వతి
మరి పార్వతమ్మ దగ్గరికి వచ్చిన పార్వతి ఏం చేసిందయ్యా?
ఓ అక్క, మేము తోటలో పోతాను, నువ్వు రావే.
వస్తావా మాతోటి?
చెల్లెలారా, మీతో నేను ఆటకు రాను, పాటకు రాను.
ఏంది ఏమైనా ఈ ఉష్క లింగాన్ని చేసుకొని శివ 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 అని 10 ఏళ్ళ పబ్బది పడతాను. ఓ పూల తోటలో రాపోతివి, ఓ బల్లెకొచ్చినా మాతో ఉండపోతివి, ఓ తిన్నకాడికి రాపోతివి, ఏందక్క నువ్వు మాతో రాపో.
మళ్ళీ శివుడు వాడిని అన్నాడే బాబా ఆగురా, దోమలు కుడతానయా?
లేదమ్మా, మీతోని పాటుగా నేను తోటకు రాలేను. చెల్లెలారా, మీరు పోయి పూలు కోసుకొచ్చుకోండి. ఈ శివలింగమే నాకు తోట, ఈ శివలింగమే నా ప్రాణం.
ఆడపిల్ల చూసిన పార్వతమ్మ ఎంతైనా చెల్లెలారా నేను రాను, మీరు పోయి పూలు కోసుకొని రమ్మన్నప్పుడే ఒకలా ఇద్దరు 24 మంది ఆడపిల్లలు పూల పుష్పాల తోటకున అలలల్ల గంగమ్మ గంగమ్మ కోలు ఘనమైన గంగా కోలు గంగమ్మ కోలు ఘనమైన గంగా కోలు కాశీల పుట్టింది కోలు నడక వేసింది కోలు అలలల ఉసిగల పుట్టింది కోలు ఉరక వేసింది కోలు బాసర కట్టింది కోలు బాస వేసింది కోలు అలలల పదట్ల కృష్ణయ్య కోలు బంతులాడంగా కోలు మాపడికి రావయ్యా కోలు మాగల దేవుడా కోలు. అలల మళ్ళీ పువ్వులోనే కోలు మడుగులెందుకాయే కోలు. జనకాయ పువ్వులోనే కోలు తెరడెండిపాయే కోలు. ఒకరెనక ఒకరు ఒకరెనక ఒకరు శివకు దారపడ్డ సన్నమైన అలల పూల తోట వేడికిరా ఓరా, పూల తోట వేడికిరా ఓరా, గాబాల వస్తారే మాయమ్మ.
ఇదానా ఏమన్నట్టు అట్లా అంటే
అరే అటు మొఖాన మంచి బావి, ఇటు మొఖాన ఉప్పు నీళ్ళ బాయి, రెండు బాయిల మరి రెండు బాయిల సందులో పూల పుష్పాల తోట ఉన్నదే. అవతల ఆడతాను అందమైన బృందావనం చూడే
ఎంత బాగున్నది చూడే తోట, కలకల కలకల ఆడుతుంది.
ఆడుతుంది కదా, ఎందుకంటే ఒక్క పొద్దు కదా,
ఒక్క పొద్దు కందగడతానేనా?
ఒక్క పొద్దు.
కోయిలమా పూల కోయిలమా, కోయిలమా పూల కోయిలమా, మంచి మంచి మల్లె నాట మల్లెలాను కన్నలు తెరా,
అయ్యో పచ్చమల్లె పూలమ్మా, నిచ్చమల్లె పూలమ్మా, ఒడ్డు మల్లె బోసంగి మల్లె పూలని తోటల్లా కాదమ్మా, ఆడవిల్లలు తిరుగుతున్నారా, కంటికి నచ్చిన పూలే అమ్మా, పూలు పోసుకుంటారేమ్మా.
ఓ సంగి మల్లె
24 మంది ఆడపిల్లలు ఆ పూల పుష్పాల బుట్ట పట్టుకొని పూలు తెంపుకుంటే తెంపుకుంటే ఆడపిల్లలు తోటలోన తిరుగుతున్నారమ్మా.
పూలు కోసిన పిల్లలైనా పుట్టుకలేస్తానున్నారా వచ్చిన పిల్లలైతరా.
అట్లా ఒక్క గడియ గడిచిపాయే, రెండు గడియలు గడిచిపాయే, అయ్యో ముతముతోడ మూడు గడియలమ్మా, మూడు గడియలు గడిచి ఆయే. అట్లా గడియలు గడియలు అవుతాయే. వాళ్ళు రెండు పున్నమ నోడు వచ్చింది. రెండు పున్నమ నాడు వచ్చినప్పుడు వెన్నెల వెలుగుల వాళ్ళకు ఎంతైనా పొద్దు ఏర్పడకపాయనా. ఆకాశం మీద వెన్నెల అత్తంటే
వాళ్ళకు చీక పడ్డది తెలుస్తలేదు, పొద్దుగూకింది తెలుస్తలేదు.
తెలుస్తలేదు.
అటు పొద్దుగూకంగానే ఇటు చంద్రుడు వచ్చిండు. పూలు కోసుకునే వరకు ఆ రోజు నిండు పౌర్ణమి. చంద్రుడు ఇట్లా నడినెత్తి మీదకి వచ్చి అంత క్రాంతి కొడతండాట. క్రాంతి కొడతంట ఎలుగులా పిల్లలు ఆడుకుంటారు. ఆడుకునే పిల్లలు అడు చూసిల్లాట.
అబ్బో వచ్చాడే ఎంత ముద్దుకున్నాడే.
మరి ఆయనే ముద్దుకుంటే మనకేమత్తది? ఆయన గంత మీద నుంచి పోతాడు, మనకి ఇక్కడ తోటలు ఉన్నాం. ఆ
అబ్బో ఆయనే గన్ని వంకో గన్ని కాంతులతోటి పోతాడు.
కాంతులతో కాంతులు
ఎన్ని కాంతులనే
18 కాంతులు ఉన్నాయి.
అబ్బా ఆయన చూసిన కాసిన పానమంతా లమ్మిడికే పోసిడికే లమ్మిడికే పోసిడికే అంటే
గాయనందు తెలియక కనిపిస్తుంది.
ఎందుకంటే చాలా అందంగా ఉన్నాడే
మరి అందంగా ఉంటే ఇప్పుడు మనం ఏం చేద్దాము?
చెప్పబెడతలేదు. కిందికి వచ్చు కదా
ఆయన. కిందకి వచ్చు కదా, ఆయనతో నేను మాట ముచ్చట మాట్లాడుతునే,
మరి కిందికి రావాలంటే
నేను రప్పిస్తానే.
ఏమని పిలుస్తావు?
ఓ బావా రా బావా రా బావా అని ఇక్కడ ఉన్నా అంటే
నాకేడు ఉన్నది
గాయద మొక్కన్నారా
అబ్బా పొల్ల ఎవరు అందంగా ఉన్నది రమ్మంటున్నా ఉరికత్తలే గోసినాకర పెట్టుకొని.
బావ అంటే ఊరికి వస్తాడే?
మరి ఏమనాలి? మామ అనాలనా?
మావ అన్నా రాడు. మరి మగవారికి వరసల్ల వరస, అక్క చెల్లె అన్న వరస బహు దగ్గర, ఆడపిల్లలకు వరసల్ల వరస, అన్నన్న వరస దగ్గర.
అన్నను మించిన వరుస లేదా?
అన్నని మించిన వరసే లేదు.
చాలా బామ్మ రాడా రాడా ఒళ్ళాదిస్తా అంటే
పుట్టుక పుట్టినా కదండి, పుట్టుక పాడవాడ ఓవరి బామర్ది గారు రారా చేస్తాడట.
లేదు లేదు, వరసల వరస అన్న వరస.
మరి అన్నాని పిలవాలి. మన కిందికి వచ్చినాక మనం ఒక్కరం కాదు ఇద్దరం కాదు 24 మంది చుట్టుకిరే వెళ్ళన్నారే.
24 మంది మాట ఒక మాట ఆయనమ్మా. పూల తోటల్లో 24 మంది ఆ పిల్లగాన్ని ఎంత ముద్దుగా పిలుస్తున్నారమ్మా.
అన్న చంద్రన్న, అన్న చంద్రన్న, అడవిలో మేము ఆడవిల్లలమే.
ఓ అన్న చంద్రన్న, ఓ అన్న చంద్రన్న,
ఓ అన్నా, ఓ అన్నా,
కట్టాలని బాధనంట. ఓ అన్న చంద్రన్న, అన్న చంద్రన్న, ఏడుగురు దొంగలు మా ఎంట పడ్డారే. ఓ అన్న చంద్రన్న, ఓ అన్న చంద్రన్న, నువ్వు కిందికి వచ్చివా కాపాడలేవుమా. అన్న చంద్రన్న, అన్న చంద్రన్న, అడవిలో అననే మేము ఆగమైతిమి.
అన్న కాడు కలిసినాం, కాడు కలిసినాం, కాడు కలిసినాం.
అన్న అన్న అన్న, ఏడుగురు దొంగలు మా ఎమ్మడి పడ్డరు. అన్న మీ వాడ పిల్లలు, అన్న నువ్వు వచ్చి మమ్మల్ని కాపాడు అంటారు.
అన్న గెడవాసిపోతాను రాయే.
అరే వాళ్ళన్న మాట విన్నాడు. రథం మీద పోయే చంద్రుడు ఒకసారి రథాన్ని పిండు కింది కత్తను. ఆ కింది కత్తానున్నాడు మీద ఉన్న చంద్రుడు అమరామోరగా వంట రథాన్ని దింపి 24 మంది ఆడపిల్లలు ఆ మధ్యలో రథం ఆపి నడరామోరగా ఆపిండు రథాన్ని.
పోనీయద్దు.
అయ్యో చెల్లెల్లారా, దొంగలు ఎక్కడున్నారు?
ఏంది
గీలేరు దొంగలు.
మరి ఇప్పుడే వచ్చి
వాళ్ళు కాదు.
మరి ఎవరు మీ దొంగలు దొంగలు అని అంటిది.
అయిపోయి
ఐలుకోరు నిద్రపోతున్నావు.
గమన తప్పించుకోకపోతే తుప్పాలు రేసానాలే.
అయ్యో చెల్లెళ్ళారా, దొంగ ఎక్కడా అన్నా కాపాడు అంటే నీ ఇక్కడికి వచ్చిన.
ఏంది
ఏడమ్మా దొంగ?
ఏ ఇట్లా
దొంగ లేడు గాని
నువ్వే దొంగ, మా అందరి మనసు దోసుకున్న దొంగ నువ్వే.
నువ్వు ఎంత మంచిగా ఉన్నావోయ్.
ఓ నీకు మనసు కూడా ఉన్నదా? ఇప్పుడు నన్ను ఎందుకు రమ్మన్నారు?
అసలు మా అందరం చూస్తే నీకేమనిపించలేదు అబ్బా?
మనసు బొక్కలు తాకుతాను.
ఏం బొక్కలు బొక్కలు తాకితేనే బొక్కు బొక్కు అంట దొరికారు. ఓ పిల్లగా,
ఓ చెల్లె పిల్లగానికి అన్నాను అన్నాను చెల్లె అన్నాను.
నిన్ను చూసినా నా మనసు ఇక్కడ అక్కడ ఎక్కడ నిలువ సైక్యమైతలేదు.
అన్నా అన్నా
పూజ కోసం పువ్వు, నా కోసం నువ్వు. ఒక్కసారి నవ్వు నవ్వు నుండి పుట్టుకొస్తుంది లవ్వు. 1 4 3 నేను నిన్ను ప్రేమిస్తాను. ఇగో బోకే, బోకే తీసుకో బోకే.
పోతే పాడు
ఏ ఇగో పూలన్నీ ఒకరికి అన్న పెట్టిరా బోకే
ఏమంటారు దీన్ని?
బోకే
మనం ఎత్తు నీ బోకే
పువ్వులన్నీ ఒక్క దిక్కు పెట్టించదని బొకే.
అదే బోకే.
నువ్వు బోకే అంటే నీ బోకే పాడు బోకే నాకు.
ఓ పిల్లగా
ఓ చెల్లె గిట్లా అంటాను ఏంది?
అలల రా రా కౌగిలి
కౌగిలి రంగేలి కౌగిలి రంగేలి పాయము
విసిరింది మన కోసమే,
ఓ పిల్లగా,
చిరుగాలి విసిరింది మన కోసమే,
ఈ తెలిసైగా ఏచింది.
నీ కోసమే.
ఓ ఆటాడా సయ్యాడా మగ
నీకింత దిగులేలరా
అలా పొదరిల్లు నేను
రిల్లు నిన్ను నన్ను రమ్మన్నవి,
ఓ పిల్లగా, పొదరిల్లు నేను నన్ను రమ్మన్నది, నా
రమ్మన్నవి రమ్మన్నవి.
అయ్యో పొదరిల్లు
అయ్యో చెల్లెల్లారా, ఇట్లా పిలిచి నన్ను ఈ బదనం ఓడిగట్ట మీకు న్యాయమవుతుందా?
ఏందే
ఇంతకు మీరు ఎవల బిడ్డలు?
ఓ పిల్లగా మూతి మన పైన పడదాం.
లంజే మన రేవుకి వచ్చిండే.
మీ అవ్వ నీకు ఉడుకు నీళ్ళు పోయలేదా?
అరే ఎత్తరు ఓ దిక్కు ముందు ఆగే.
ఏ మిగతా దానికి వచ్చేయిర్రి,
నువ్వు మొగోనివా లేకుండా చెక్క కానివా? నా కోపం.
ఓ పిచ్చిదానా,
దానికి వచ్చేరి, దానికి వచ్చేరి, దాని పాడుగాను పచ్చడి చేతిలో కొట్టొచ్చిన కడతాను.
కొంచెం నిమ్మలానికి వచ్చి తాటిపురానికి వచ్చేమన్నాడు.
కానీ మీరు ఎవల బిడ్డలు? ఈ అడవికి ఎందుకు వచ్చింది పూల తోటలకు?
మేము దక్ష ప్రజాపతి ఎరికేనా?
మీరు హాని బిడ్డలా?
ఆయనే మా డాడీ.
వాడు తక్కువడు కాదు, వాడు పుట్టంగా నేర్చిండు పుట్టడు మంత్రాలు, పెరగంగా నేర్చిండు చిత్తకోటి మంత్రాలు.
మరి
వాడు లవలంకులనగా రాక్షసుల బట్టి రాజ్యమేలటోడు. అయ్యో మీ తండ్రికి తెలుస్తే నన్ను ప్రాణాన బతకనీయడు. పోనీలు చెల్లెళ్ళు, చెల్లె పోనీ చెల్లె.
మా దగ్గర బాబోయ్, మా అయ్యలంజ కొడుకు మరి ఒక్కరు కాదా ఇద్దరు కాదా, నా గర్భాలు 25 మంది ఆడపిల్లలాయే.
ఓ
ఒక్కరు కాకున్నా ఒక్కరికైనా పెళ్లి చేస్తా. మరి పొలగాళ్ళు రాసరాళ్ళు గిన్నెళ్ళు అవుతాయి.
ఈడొచ్చిన బిడ్డలైన
ఈడొచ్చిన బిడ్డలైంది. మరి ఒక్కరికైనా పెళ్లి చేసినా ఏదో ఎట్లా ఎలా తీసుకుంటాం అందరం కూడా.
24 మంది ఈగలు ముసిరినట్టు ముసురుతాలు చంద్రుని చుట్టూ. అబ్బో ఉంటే నన్ను బతకనియ్యరు అని ఒకసారి ఆ చంద్రుడు గైవండ రథమే దేవా రథమల్ల లేపుతున్నాడు, రథమల్ల లేపుతున్నాడు, గగనమందు లేతాడా.
ఎవరల్ల కళ్ళ చూసే ఆడవెల్ల రోహిణమ్మా రథాన్ని చూసినారే ఓ ఇటువంటి ఆడవిల్ల రథమందు ఎగిరేనమ్మా.
ఆ రథమందు ఎగిరినాడా, ఆ రథం సాయి శీల పట్టినాడా, ఆ చంద్రుడు చూడమ్మా.
రేటు వంట రథం నిన్ను ఆడోళ్ళ వంక చూడకుండా రథాన్ని గగన వందు పోని తండమ్మ.
కిందికి చూడడు, కళ్ళ కూడా ఓడు, కళ్ళు కూడా ఓడే.
అటువంటి చంద్రుడు నేను ఆడోళ్ళ చెర నుండి తప్పించుకున్నాడు అని గగన వందు పోతాండమ్మా. చంద్రమండ వాసినాడా, చంద్రమండ వాసినాడా, రథాన్ని ఆపుతున్నాడా. ఓయ్
ఓ
ఏంది?
ఊరిని పాడుగాను, ఇది నా ఎంబడే పడొచ్చిందా?
దానికి దాని మొగని పిచ్చి లేచింది.
నేను రథంలో కూర్చొని రాలే.
నువ్వు వెనక చూస్తే కనవాళ్ళే, ముందు చూస్తే కనవాళ్ళే. ఏంది నువ్వు ఎట్లా వచ్చినావు?
నువ్వు వెనక ముందు చూసుకున్నావు కానీ నువ్వు కిందికి చూడలే.
అబ్బో కింది చూస్తే మీరు దయ్యాలు ఎంబడి పడ్డాడు పడతారు. అన్నా అన్నా అని పిలిచి ఇంత పని చేస్తాను నన్ను.
నేను నీ రథంది సాయిశీల పట్టుకొని నిన్ను వచ్చిన నువ్వు చూడలేదు కింది.
ఏ నువ్వు ఎట్లా వచ్చినావు అట్లా మర్రిపో. నీ బాంచిన అది వచ్చేది ఉంటే కౌను కూతం పడ్డట్టు వాడు.
అంటే నేను వెనక మరిపోయేదానికి వచ్చిన ఇక్కడికి.
ఏ మీ అయ్య మంచోడు కాదు పో.
మా అయ్య మంచోడు కాబట్టి నీకేం పని అయ్యా, మా అయ్యతో పని.
కాకపోతే ఇంటికి పోయి పెళ్లి చేయమని మీ అబ్బాయి మీద మన్ను పోయింది, మాకు మొగని చేయమని.
అరే అట్లా కాదయ్యా పొల్ల, నీదో ఇష్టం కొద్ది లేచిపోయి వచ్చిందయ్యా. అవా ఏం చూస్తారు? అన్ని బోనాలు అంటే అడిగే ఒక్క పొద్దు పొడిపి.